వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అంటే వాళ్ళకి ఈ సందర్భంగా వాటి తెలియజేయాలనుకుంటున్నాను మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ బెదిరింపులకి మేము భయపడలాం మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసే దౌర్జన్యాలకి మేము భయపడలా అలాగే మిమ్మల్ని తగ్గించడం కూడా నాకు ఇష్టం లేదు కానీ మీరు బాధ్యతగా మెలగకుండా ఒక్కొక్కరిని చంపేస్తాం మళ్ళీ మేము వస్తాం అని మీరు పిఠాపురం లాంటి చోట కూడా మీరు చిన్న పిల్లల మధ్యలో కాస్ట్ ఫీలింగ్స్ పట్టుకొస్తే మిమ్మల్ని మీ అధోగతికి నేనేం మాట్లాడను మీ దిగజారుడు తనానికి నేనేం మాట్లాడను ప్రకృతిని ప్రేమించేవాడు దైవ తల్లిదండ్రులను గౌరవించేవాడు చేసే పండ్ల ఇవి పిల్లలకి కులాలను పట్టుకొస్తామా ఆపాదిస్తామా వేరే దారులు లేవా మీకు పాలిటిక్స్ గురించి మాట్లాడడానికి సిగ్గుందా ఒక్కొక్కళ్ళకి అలా చేసే వాళ్ళకి మాకు నోరు లేదనుకుంటున్నారా కూర్చొని మీరు కాంట్రాక్ట్లు వేస్తే కాంట్రాక్ట్లు వేసిన వాళ్ళందరినీ మేము బెదిరించేస్తాం జైల్లో పెడతామంటే ఏమనుకుంటున్నారా మీరంతా మేమేం మాటలు గుర్తుపెట్టుకోండి అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే నే అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే మిగతా వారి గురించి నాకు తెలియదు పవన్ కళ్యాణ్కి అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పవన్ కళ్యాణ్ ఎప్పుడు పవన్ కళ్యాణ్ లాగే ఉంటాడు భయపడ్డాడు చాలా ఇంట్లోంచి నుంచి బయటకు వచ్చేటప్పుడు తిరిగి వెళ్తాం లేదు అని డిసైడ్ అయ్యే వస్తాం అందువల్ల మీ ఆకు రౌడీలు కానీ అలాగే చెప్తున్నారు ఏదైనా మాట్లాడితే అధికారులు కూడా భయపడుతున్నారు ఎందుకు భయపడుతున్నారంటే చెవులే చెప్తారు అదే సార్ వాళ్ళు వెనక మంది రౌడీలు ఉంటారండి కిరాయి హంతకులు ఉంటారంటే మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే ఒక్కొక్కడికి రౌడిజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు కరెక్ట్గా చెప్తా కరుడుగట్టిపోయిన జీవితకాలం ఒకే మనం వాళ్ళకి ఏకీభవించవచ్చు ఏకీభవించకపోవచ్చు నక్సలైట్స్ తోటి వామపక్ష తీవ్రవాదులతో మనం ఏకీభవించవచ్చు ఏకీభవించకపోవచ్చు అలాంటి బలమైన ఆర్గనైజేషన్ కకావికలం అయిపోయిన పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వం తలుచుకుంటే అలాంటిది ఇన్ని లక్షల మంది పోలీసుండి ఇన్ని వందల మంది ఐపిఎస్లుండి వెయ్యి రెండు వేలున్న డిఎస్పీలుండి అలాంటి కిరాయి గ్యాంగుల్ని మెయింటైన్ చేసే వ్యక్తుల మీద రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు మీ చుట్టుపక్కల ఎవరున్నారు వాడి పేరు ఏంటి అన్ని కనుక్కొని ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఇలాంటి మాటలు రారు మీరు అక్కడి దాకా తీసుకెళ్ళగ కారం రంగు రుచి ఆ పొడి మీరు ఇదే చెప్తున్నాను ఇంకొకసారి సామాజిక మాధ్యమాల్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ విదేశాల్లో కూర్చొని వాళ్ళతో సహా ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో మేము వస్తాం వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరేం పీకలేదు మా ఏం మాట్లాడతారు ఇప్పుడు వచ్చినప్పుడే మీరు ఏం పీకలా అంటే ఏమనుకుంటారో మీరు కూర్చోబెట్టి మీరు బెదిరింపులు చేస్తే భయపడతాం భయపడతామనుకుంటున్నారా దానికి మేము ఒక్కడు చిన్నప్పటి నుంచి కూర్చొని అమరజీవిని గుండెల్లో పెట్టుకున్నాడంటే వాడికి ఎంత పిచ్చి ఉండదు ఏ మ్యాడ్నెస్ ఉంటే వస్తాం మేము ఏ అండదండ లేకుండా పార్టీ పెట్టి ఇక్కడ దాకా వచ్చామంటే ఎంత కమిట్మెంట్ ఉండాలి నీకు సమాజం మీద దేశం మీద రాష్ట్రం మీద ప్రజల మీద పద్ధతులు మార్చుకోండి ఒక మాట అనాలంటే అనండి తప్పేం లేదు డెమోక్రసీ ఇది ప్రజాస్వామ్యం ఖచ్చితంగా అనండి కొన్ని గీతలు ఉంటాయి గీతల్ని దాటి మాట్లాడితే మీ చేతికి మళ్ళీ ముద్ర లేయడానికి ఏముండు అలా మాట్లాడేవాళ్ళు చెప్తున్నాను ఇప్పుడే మీ చేతి మీద గీతల్లో తీసేస్తాం అంత అరగ తీస్తాం